కళ్ళు మూసుకున్నట్లయితే మనం ప్రార్థన చేసుకుందాం. నాతో పాటు అందరూ ప్రార్థనలో ఏకీభవించవలసినదిగా మనవి. మా ప్రాణప్రియుడ, పరలోకమందున్న మా రాజా, ఇంతవరకు క్షేమంగా కాపాడి నీ పాద సన్నిధిలో చేరి నిన్ను స్తుతించడానికి, నిన్ను కీర్తించడానికి మాకిచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రాలు. ఈ సమయంలో నాయన నీ సువార్త నిమిత్తము బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకునండి. కన్నీటితో విత్తుతున్న వారికి ఆనందంతో పంట కోయనిద్దునని చెప్పిన దేవ, ఈ సమయంలో అలాంటి నీ సువార్థికుల పట్ల మీ కృపా సహాయతను కలుగు చేయండి తండ్రి. వారికి తోడుగా ఉండండి. వారు చేయు పని పాటలు అన్నింటిలో తోడుగా ఉండండి ప్రభా. నాయన, మాపై మీరు కృప చూపించుచున్నారు, అత్యధికముగా మమ్మల్ని ప్రేమించుచున్నారు. మా పట్ల నీవు చూపించినటువంటి కృపకు మిమ్మల్ని స్తుతిస్తున్నాము తండ్రి. అల్పుడిను ఎన్నిక లేని వాడిని నన్ను ఈ సమయంలో నీ రాజ్య సువార్త నిమిత్తము పాటుపడుచున్న వారి కొరకై ఈ చిన్న మనవిని ఆలకించమని మా ప్రాణప్రియుడు, రక్షకుడు, విమోచకుడైన యేసుక్రీస్తు నామములోనే ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.